హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా ఉండేటువంటి chicken fry చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఉప్పు వేసి ఒక అర్ధగంట వరకు నానబెట్టుకోవాలి. చికెన్ అనేది జ్యూసీగా ఉంటుంది ఇలా చేయడం వల్ల. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసిన తర్వాత చికెన్కి ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా చికెన్ కలిపిన తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేదనుకుంటే ఒక 10 మినిట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక 7 ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచ్ చెక్క, ఒక 4 వరకు లవంగాలు, ఒక 2 ఇలాచి, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి మీడియం ఫ్లేమ్లో వీటన్నింటినీ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ చేసుకున్నారంటే మీకు 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది ఈ పొడి. ఇలా ఉండాలన్నమాట, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లోకి ఒక 4 టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా చెక్క, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసి అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఒకసారి కలిపి ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచి వేసుకోండి. chicken fry కానీ కర్రీస్ ఎప్పుడు చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటే చికెన్ కర్రీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చికెన్లో ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ ఇందులోకి వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ చికెన్ను కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా చికెన్ ఒక 70% ఉడికిపోయింది కదా, ఇలా వాటర్ అంతా సపరేట్ అవుతుంది. చికెన్ ఆల్మోస్ట్ మనకి బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పొడి వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. మసాలా పొడి వేసిన తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చికెన్లో అయితే మనం ఎటువంటి నీళ్ళు యాడ్ చేయలేదు. చికెన్లోంచే వాటర్ వచ్చి చికెన్ అంతా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం రెడీ చేసినటువంటి మసాలా మళ్ళీ 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే juicy and tasty chicken fry అయితే రెడీ అయిపోయింది. కావాలంటే మీరు చివరగా 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకొని కలిపి సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.